శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. గ్రంథ పఠనంలో ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల దయతో క్షమించగలరు. ఉపనిషత్ దర్శనంలో మూడవది అయిన కృష్ణ యజుర్వేద ఉపనిషత్తులు. ఇందులో 32 ఉపనిషత్తులు ఇయ్యబడ్డాయి. కృష్ణ యజుర్వేదాంతర్గతమైన కఠవల్లి ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం సహనావతు సహనౌ భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భావం: మమ్మల్ని ఆ పరమాత్మ రక్షించుగాక, మాకు తగిన పోషణ చేయుగాక. మేము అనగా గురు శిష్యులం కలిసి విద్యకి అనగా జ్ఞానానికి తగిన సామర్థ్యాన్ని కలిగించెదముగాక. మేము చదివిన విద్య గొప్ప తేజోవంతమవుగాక. మేము ఒకరికొకరం ఎలాంటి ద్వేషం లేకుండా జీవించదుముగాక. అన్ని రకాల తాపాలు నశించి మాకు శాంతి కలుగుగాక. ఓం సంనో మిత్రస్య వరుణః సంనో భవత్వర్యమా సంనో ఇంద్రో బృహస్పతిః సంనో విష్ణురురుక్రమః. నమో బ్రాహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్ష బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. భావం: మిత్రుడు ప్రాణంలో, వరుణుడు అపానంలో, ఆర్యముడు నేత్రాలలో, ఇంద్రుడు బలంలో, బృహస్పతి వాక్కు బుద్ధులలో, విష్ణువు పాదాలలో ఉండి బ్రహ్మ విద్యను విని ధారణ చేసే సామర్థ్యం మాలో కలిగేలా అనుగ్రహించుదురుగాక. ఓ పరబ్రహ్మ, నీకు నమస్కారం. ఓ వాయుదేవ, నీకు నమస్కారం. నీవు ప్రత్యక్ష బ్రహ్మగా ఉన్నావు. తిరిగి చెప్తున్నావు, నీవే ప్రత్యక్ష బ్రహ్మస్వరూపుడివి. అప్రయత్నంగా వచ్చే వాక్యరూపంగా చెబుతున్నా, నేను సత్యం చెప్తున్నా అనగా నీవే బ్రహ్మస్వరూపుడివని. నీవు నన్ను రక్షించుగాక, నీవు ఆచార్యుడిని రక్షించుగాక, నన్ను కాపాడుగాక, వక్తను రక్షించుగాక, మాకు శాంతి కలిగించుగాక. గమనిక: ఈ మంత్రాన్ని ఈ విభాగంలో చెప్పబడ్డ కృష్ణ యజుర్వేద సంబంధిత ఉపనిషత్తులని చదివే ముందు, ఉపనిషత్తులను చదవటం పూర్తయిన తర్వాత విధిగా ఒకసారి పఠించాలి.